నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పరిసర గ్రామాల్లో చోరీలకు పాల్పడిన ముగ్గురు ఘరానా దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తుర్కలపల్లిలో జరిగిన దొంగతనం కేసుతో పాటు కల్వకుర్తి మార్గదర్శి కాలనీలో జరిగిన దొంగతనం కేసును ఛేదించారు. నిందితుల నుంచి రెండు లక్షల యాభై వేల నగదు, ఒక కారు, బైక్తో పాటు మూడు సెల్ ఫోన్లను రికవరీ చేశారు పోలీసులు.
గౌరవనీయులైనటువంటి జిల్లా ఎస్పీ శ్రీ వైభవ్ గైక్వాడ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు డిఎస్పీ కల్వకుర్తి శ్రీ పల్లె వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో కరడుగట్టినటువంటి నేరస్తుడైనటువంటి కొమిరే యాదగిరి, అతనితో పాటు మరో ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. గత నెల ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ రోజు తుర్కలపల్లి గ్రామంలో జరిగినటువంటి హౌస్ బ్రేకింగ్ లో ఇట్టి నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్టి హౌస్ బ్రేకింగ్ మన సాయిలు వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగింది. ఇట్టి దొంగతనంలో ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు థెఫ్ట్ చేయడం జరిగింది. అట్టి కేసులో చాకచక్యంగా వ్యవహరించి సిఐ కల్వకుర్తి మరియు ఎస్ఐ మాధవరెడ్డి వారి యొక్క సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి వారిని అన్నిటువంటి సీసీ ఫుటేజెస్ ఈ నేరమే కాకుండా మరియు మన కల్వకుర్తి పట్టణంలోని మార్గదర్శి కాలనీలో పదిహేనవ తేదీ నాడు జరిగినటువంటి దొంగతనం, ఇంటి దొంగతనంలో వాళ్ళు కూడా పాల్గొని పాలు పాల్పంచుకోవడం జరిగింది. మరియు అదే కాకుండా జనగామ జిల్లాలోని పోలీస్ స్టేషన్లో ఒక బైక్ దొంగతనం కూడా చేయడం జరిగింది. ఈ మూడు కేసులలో వాటందరి వారి వీరి ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవనీయులైనటువంటి జిల్లా ఎస్పీ శ్రీ వైభవ్ గైక్వాడ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు డిఎస్పీ కల్వకుర్తి శ్రీ పల్లె వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో కరడుగట్టినటువంటి నేరస్తుడైనటువంటి కొమిరే యాదగిరి.